అందరికీ నమస్కారం. నేను మీ ప్రవీణ్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఎల్బీ నగర్. ఈరోజు మహా న్యూస్ పై జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కేటీఆర్ సిగ్గు లేకుండా వాళ్ళ గుండాలతో మహా న్యూస్ పైన దాడి చేపిస్తున్నారు. దాడి ఎందుకు చేపించాం కేటీఆర్ అని ఆడి ఈడ అడిగితే కేటీఆర్ సమాధానం, మా కుటుంబం పరువు తీస్తుండు, నా పరువు తీస్తుండని. నువ్వేమన్నా సుఖమైన పని చేసినావు కేటీఆర్? ఫోన్ ట్యాపింగ్ చేసినావు, నీ కుటుంబ సభ్యులు చేసినావు, ప్రతిపక్షాల నాయకులు చేసినావు, సినీ తారాలే చేసినావు, నీ సొంత పార్టీ ఎమ్మెల్యే చేసినావు. సిగ్గు లేకుండా ఇంకా వాళ్ళపై దాడి చేపిస్తున్నావు, వాళ్ళ కారు అద్దాలు ధ్వంసం చేస్తున్నావు, మీడియా ప్రతినిధులపై కూడా దాడి చేపిస్తున్నావు. ఒక మాజీ మంత్రిగా ఉండి నువ్వు ఇదేనా ఈ రోజు యువతకు నేర్పించాల్సింది? ఫోన్ ట్యాపింగ్ చేపించడమే పెద్ద నేరం. దాంట్లో ఇలా మళ్ళా వాళ్ళు నీ గురించి వాస్తవాలు చెప్తున్నా, నా గురించి వాస్తవాలు చెప్తావని దాడులు చేస్తున్నావు. ఇంకేమైనా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది అనుకున్నావు? ఇది ప్రజా ప్రభుత్వం. మా ముఖ్యమంత్రి వారు కఠినమైన చర్యలు తీసుకుంటారు. నేను కూడా పోలీస్ శాఖకి కేటీఆర్ పైన A1 విచారణ చేసి కేటీఆర్ పైన A1 నమోదు చేయాలి. ఒక్కసారి గట్టిగా శిక్ష పడితే ఇంకో నాయకుడు అందరూ భయపడతారు. నిన్న కాక మొన్న కొడంగల్లో కూడా ఇదే టీఆర్ఎస్ నాయకుడు ఐఏఎస్ ఆఫీసర్లపై దాడి చేయించారు. ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేలు దాడులు చేపిస్తున్నారు. ఈ విధంగా రౌడీజం చేస్తున్నారు. ప్రజా ప్రభుత్వం వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటది. ఈ రోజు మా భట్టన్న పోయిండు, అదే విధంగా మా అనిల్ కుమార్ యాదవ్ గారు పోయిండ్రు. అక్కడ పోయి పరామర్శించి మా న్యూస్ కి మేము కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటామని వాళ్ళకి ఒక భరోసా ఇచ్చిండ్రు. ముఖ్యమంత్రి గారు కూడా ఇలాంటి వ్యక్తులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము కోరుకున్నాము. ఏదైనా మీడియా పైన దాడి చేయడం అనేది సిగ్గులేని చర్యగా మేము భావిస్తున్నాము. ఈ విధంగా చేస్తే టీ న్యూస్ పై మేము కూడా రేవంత్ అన్న గురించి అన్నప్పుడల్లా ప్రతిరోజు దాడి చేయవలసి వస్తున్నాయి, అప్పుడు చేయవలసి వస్తున్నాయి. ఇప్పుడు మీరు అప్పుడు దుష్ప్రచారం చేస్తున్నారు, ఇప్పుడు కూడా దుష్ప్రచారం చేస్తున్నారు మా ముఖ్యమంత్రి గారి పైన. ఒక్కసారి ఒక మీడియా సంస్థ నడుపుతున్నాం, అదే మీడియా సంస్థ నడుపుతూ ఇంకో మీడియా సంస్థపై దాడి చేస్తున్నావు అంటే మేము కూడా అదే విధంగా దాడి చేస్తే టీ న్యూస్ పైన ఏ విధంగా ఉంటుందో చూసుకో. మా ముఖ్యమంత్రి గారు మీద రోజు అనేక అసత్య ఆరోపణలు చేస్తున్నాం. అసత్య ఆరోపణలు చేస్తున్నాం. మేము కూడా టీ న్యూస్ ని వలగొట్టి నమస్తే తెలంగాణ వలగొడితే నువ్వు ఎక్కడ పోతావు, నీది నువ్వు నిలుచుకో. ఈ విధంగా చేయడం చాలా సిగ్గులేని చర్య. బహిరంగంగా నువ్వు మా న్యూస్ కాదు, మీడియా ప్రతినిధులకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఈ విధంగా మా టీఆర్ఎస్ పార్టీ గుండాలతో చేసినందుకు నేను క్షమాపణ కోరుతున్నానని చేస్తే నీకు అంతో ఇంతో పరువు ఉండదు, లేకుండా అది కూడా పరువు ఉండదు. రేపు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మీడియా ప్రతినిధులు నీపై దాడి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.